నమస్తే అండి. మరి కొద్ది రోజుల్లోనే మన రాష్ట్రానికి సంబంధించి ఎలక్షన్స్ కూడా వచ్చేసాయి.
నమస్తే అండి.
మరి ఏంటి అసలు ఈసారి ఎవరిని గెలిపించుకుంటే ఇటు సంక్షేమం కానీ ఇటు అభివృద్ధి కానీ రెండు కళ్ళలా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఉందంటారు? గతంలో చంద్రబాబు నాయుడు గారి పాలన, ఈ ఐదేళ్ల నుంచి జగన్ గారి పాలన, అసలు వ్యత్యాసం ఏమి గమనించారు? ఈ ఎవరి ఈసారి ఎవరికి ఓటేస్తే బాగుంటుందని మీ వ్యక్తిగత అభిప్రాయం సార్?
నమస్కారం అండి. ఇంకా నాలుగు రోజుల్లో ఎలక్షన్లు వచ్చేస్తున్నాయి. ప్రజలందరూ గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి వ్యత్యాసం గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా అభివృద్ధి అభివృద్ధి చేస్తానే ప్రజలకు సంక్షేమం పంచారు. ఎలా పంచారు? అభివృద్ధి చేసినప్పుడు డబ్బులు పుట్టించారు. అంటే ఇండస్ట్రీస్ని తీసుకొచ్చి ఇంకా డబ్బు ఏ రకంగా వస్తుందో ఆ అన్ని దారుల్లో వెళ్ళి ఇండస్ట్రీని తీసుకొచ్చి డెవలప్మెంట్ చూపించి ఆ వచ్చిన ఫలాలను పేదలకు పంచారు. ఈ జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి అనేది తెలవదు. సంక్షేమం చేయాలంటే అప్పులు చేయాలి, అప్పులు చేసి తీసుకొచ్చి జనాల పప్పు బెల్లం పంచిపెట్టడం తప్పితే అలా అభివృద్ధి అనే ఓడే ఈయనకి తెలవదు. కాబట్టి జనాలు అన్నీ నిశ్చితంగా గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి జ జనసేన భారతీయ జనతా పార్టీ కూటమికి ఓటేసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటానికి జనాలంతా సమాయత్తం అన్నారు. ఇంకా నాలుగు రోజుల్లో అది చూపిస్తారు.
అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతి సభలో కూడా మాట్లాడుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు సాధ్యంగానే హామీలు ఇచ్చారు, గతంలో ఆరు వందల హామీలు ఎలా ఇచ్చి మోసం చేశారు, ఈరోజు సాధ్యంగానే హామీలు ఇచ్చి ప్రజలందరినీ మోసం చేస్తూ ఉన్నారని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూడొచ్చు సార్ దీన్ని?
అసలు మోసం అనే పదం మాటలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే చాలా హాస్యాస్పదంగా ఉంటుందండి. అసలు మోసం అనే పదానికి ప్రత్యామ్నాయం ఏదన్నా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుసండి అసలు అభివృద్ధి చేతం ఎలాగో జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుసండి? చంద్రబాబు నాయుడు గారికి అభివృద్ధి ఎలా చేయాలో తెలుసు, దాని డబ్బు ఎలా రాబట్టాలో తెలుసు, కేంద్రం నుంచి ఎట్లా రాబట్టాలో తెలుసు, ఇక్కడ పరిశ్రమలు ఎట్లా తేవాలో తెలుసు, విద్యా సంస్థలు ఎలా తేవాలో తెలుసు, వీటన్నిటి మీద ఆదాయం ఎలా వస్తుందో తెలుసు, అమరావతిని ఎలా డెవలప్ చేయాలో తెలుసు, పోలవరం ఎలా కట్టాలో తెలుసు. ఇవన్నీ తెలిసిన ప్రతిభావంతుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని పిలిచి కూడా కుర్చీలో కూర్చోబెడతాను జన జనాలంతా సమాయత్తమై ఉన్నారండి. ఇతను బోగస్ మాటలు నమ్మి ఒక ఛాన్స్ అన్న మాటకు నమ్మి మోసపోయామని ఇవాళ ఆయన ఓటేసిన వాళ్ళే చెప్పెట్టు కొట్టుకుంటున్నాం అన్న దాఖలాలు బోర్డులు ఉన్నాయి మీ మీడియా సాక్షిగానే. అది
సార్ ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని జగన్ గారు కానీ ఇద్దరు ఎలక్షన్స్కి వచ్చిన పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను గెలిస్తే మూడు రాజధానులు చేసి తీరుతానని చెప్పేసి అదే ఎజెండాతో ముందుకు వస్తూ ఉన్నారు. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధానిగా ముందుకెళ్తా ఉన్న పరిస్థితి. ఏంటి అసలు మూడు రాజధానుల కాన్సెప్ట్ నమ్మే పరిస్థితిలో ఉన్నారా జనాలు? అసలు ఒకే రాజధాని ఒకే రాష్ట్రం అనే కాన్సెప్ట్లో ఉన్నారంటారు? మీ అభిప్రాయం ఏంటండి అసలు?
జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మోసపు మనిషో ఈ ఒక్క ఉదాహరణతో తెలిసిపోద్దండి.
ఆ రోజు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, కేంద్ర ఇక్కడ విజయవాడ చుట్టుపక్కల రాజధాని పెడతానికి మా పార్టీ ఓకే, కానీ ముప్పై వేల ఎకరాలు కావాల్సిందే, ముప్పై వేల ఎకరాల లోపు అయితే రాజధాని చాలదు అని అన్నాడా? ఆన్ రికార్డ్ ఉంది కదా. ముప్పై నాలుగు వేల ఎకరాలు సేకరించారు చంద్రబాబు నాయుడు గారు. ఒక్క రక్త చుక్క చెందకుండా, ఒక ఉద్యమం రాకుండా రైతులంతా సంతృప్తిగా సంతోషంగా భావితరాల కోసం మా భూములను ఇస్తున్నాం అన్న ఒక సహృదయంతో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారు. మరి నువ్వేం చేసావు? మాట తప్పావు, మడం తిప్పావు. ఇదేగా నీ సంస్కారం. దీన్ని బట్టి అసలు నిన్ను నిన్ను అసలు జనాలు ఎలా అర్థం చేసుకున్నారు? నువ్వు మీరు ఊహించుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అనేది ఒక అటర్ ఫ్లాప్ వర్డ్, దాన్ని ఎవరో నమ్మే పరిస్థితులు లేరు. చివరికి వైజాగ్లో పెడతానంటాడు, వైజాగ్ ప్రజలే చేతరించుకుంటున్నారు నేను. కర్నూలులో న్యాయ రాజధాని అంటావు, అక్కడ ప్రజలే నిన్ను చేతరించుకుంటారు. అమరావతి, అమరావతిలో నీ మొహం చూసేవాడే ఉండడు. చూడండి, ఖచ్చితంగా జూన్ నాలుగున నేను చెప్పిన జరుగుతాయి. జూన్ నాలుగు తర్వాత మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇండియాలో ఉంటాడో లండన్ వెళ్తాడో కూడా తెలవట్లా. ఆ పరిస్థితిలో ఉంది వైసీపీ. అది విషయం.
అంటే ఇప్పటికే లండన్ వెళ్ళడానికి, ఎలక్షన్ తర్వాత లండన్ వెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులో ఒక పిటిషన్ కూడా వేశారు. ఏంటి సార్ దీన్ని ఎలా చూస్తారు అసలు?
మేము ఒకటే చెప్తున్నామండి, ఆయన పారిపోతాడో ఉంటాడో మనకు అనవసరం. చివరికి నీ బిడ్డల్ని నీ బిడ్డల్ని చూసుకోవాలని నువ్వు వెళ్ళాలంటే నువ్వు కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. నీ ఇంటికి నీ ఆడపడుచు రాదు, నీ అమ్మ రాదు. చివరికి నువ్వు కన్నబిడ్డలను చూసుకుంటానికి వెళ్ళాలంటే కోర్టు వారు అనుమతిస్తేనే వెళ్ళాలి. అది నీ పరిస్థితి. ఇంకా నువ్వేంటయ్యా భరోసా ఇచ్చేది? నువ్వు ఇంకా సిద్ధమేంటయ్యా? అసలు నీ బిడ్డలు చూసుకున్నా నువ్వు వెళ్ళు శంషేర్గా, లేదు సీన్ లేదు. ఎందుకంటే నీ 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 వెనక బ్యాక్గ్రౌండ్ అంతా అదే కదా. ఇంకా నువ్వే వెళ్తావు, మరి ఇంకా నువ్వేదో సిద్ధం సంసిద్ధం ఏంటి ఇవన్నీ ఓడింగ్స్ ఏంటి? జనాలు అసలు ఖచ్చితంగా నేను మేము చెప్తున్నాం why not one seventy five మీరు కాదు మేము చెప్తున్నాం. ఖచ్చితంగా నూటికి నూరు శాతం అన్ని నియోజకవర్గాల డంకా మీద దెబ్బ కొట్టి మరి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు ఖచ్చితంగా గెలుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, కూటమి సారథ్యంలో తెలుగుదేశం ప్రభుత్వం జూన్ నాలుగు తర్వాత ఏర్పడుతూ ఖాయం. ఈ రాష్ట్రానికి దశ దిశ చూపించారు చంద్రబాబు నాయుడు గారు, కూటమి అని ప్రజల విశ్వాసం.
సార్ ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కానీ ఐవరి ఐవీఆర్ఎస్ కాల్స్ మాత్రం వస్తూ ఉన్నాయి. ఒకవైపు ప్రతిపక్షం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి మన భూములు దోచేస్తారని ఒక ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తూ ఉన్నాయి. దీన్ని సవాల్ చేస్తూ వైసీపీ నాయకులు కూడా ఈసీ కంప్లైంట్ చేయడం కానీ అసలు ఎలా చూస్తారు సార్ ఈ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద మీ అభిప్రాయం ఏంటి? మన భూములకి నిజంగానే భద్రత లేదంటారా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల?
ఒకటండి, అసలు భూమి ఎవరిది? తాత తండ్రి సంపాదించి ఇచ్చింది భూమి. అసలు ఆ భూముల మీద నువ్వెవరు నీ ఫోటో వేసుకుంటానికి? మీ నాయన ఇచ్చిన పొలమా ఇది? మీ తాతగారు ఇచ్చిన స్థలమా ఇది? నీకేం సంబంధం? వేసుకున్నావు, ఆ భూములు కూడా కాజేస్తావా? ఒకటే జగన్మోహన్ రెడ్డి గారికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఒకటే సవాల్ ఇస్తున్నాం, నువ్వు తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కనుక నిజం నిజంగా జనాలకి సేవ మంచి జరుగుతుందని అనే దమ్ము నీకుంటే నీ మేనిఫెస్టోలో పెట్టు. ఇంకా మూడు రోజులు టైం ఉంది కదా, రేపు నువ్వు చెప్పు నా మేనిఫెస్టోలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు చేస్తున్నాను అని నీకు దమ్ముంటే, నువ్వు నీ నువ్వు పెట్టే యాక్ట్ని మనం జనాలకు మేలు చేస్తాను విశ్వాసం నీకుంటే నువ్వు పెట్టు, చేయగలవా? ఆ దమ్ము ఉంటే చేయగలమని చెప్పండి, మేము కూడా దాన్ని సమాధానం చేద్దాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జనాల సొమ్ములను దోచుకుంటానికి, జనాల ఆస్తుల్ని దోచుకుంటానికి పెట్టిన బిల్లు అది. దీనికి ప్రజా ఆమోదం లేదు, ప్రజాప్రతినిధుల ఆమోదం లేదు. ఏ చట్టసభలు అన్నా నువ్వు పెట్టావా బిల్లు, బిల్లు పాస్ అయిందా, నీ ఇష్టం వచ్చినట్టు చేసేస్తావా? ఇదేం ప్రజాస్వామ్యం అనుకున్నావా ఏమనుకున్నావు జగన్మోహన్ రెడ్డి? నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే కుదరదు, ఇది ప్రజాస్వామ్యం. నీ నీ పెట్టిన బిల్లు కనుక నీకు పరిపూర్ణ విశ్వాసం ఆ బిల్లు మా జనాలకు మంచి చేస్తాను ఉంటే కనుక నీ మేనిఫెస్టోలో పెట్టు, నీ మేనిఫెస్టోలో పెట్టు, పెట్టి మాట్లాడు. ఈ చేతకాని మాటలు, జనాలు దోచుకునే మాటలు ఇవన్నీ వద్దు. మీది ఎక్స్పైర్ అయిపోయిన మందు మీ మందు అయిపోయింది, మీ మందుకు విరుగుడు, మీ వ్యాధికి విరుగుడు అన్నీ జనాలు చెప్తారు. ఇంకా నాలుగు రోజులు టైం ఉంది, నాలుగు రోజులు అన్నీ తెలుసు.
సార్, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతుంది రాష్ట్రానికి? ఒకవేళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఇలా ఎలా ఉంటుందంటారు అసలు?
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తుంది అసలు అప్రస్తుత వాడు, అసలు ఆ ఆ మాటకి అవకాశమే లేదండి, అసలు అసలు సమస్య లేదు. చంద్రబాబు నాయుడు గారు వస్తే చెప్తున్నామండి, ఎన్ని రాష్ట్రం మొత్తం మీద మూడు లక్షల అంటే మూడు లక్షల కుటుంబాలు వలస వెళ్ళిపోయింది. ఎలా వెళ్ళి వాళ్ళ ఆధార్ కార్డులతో సహా మార్చుకుని వేరే రాష్ట్రాలు మూడు లక్షల కుటుంబాలు వెళ్ళిపోయినాయి. ఎంత దారుణం, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రికార్డు. మూడు జగన్ గారి పాలనలోనే, జగన్ గారు వచ్చిన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు లోపు ఆంధ్రప్రదేశ్లో మూడు లక్షల కుటుంబాలు వాళ్ళ ఆధార్ కార్డు సహా మార్చుకుని వేరే రాష్ట్రాలు వలస వెళ్ళిపోయారు.
అంటే జగన్ గారి పాలనలో అంటారా?
రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తే ప్రతి వాళ్ళకి ఒక విశ్వాసం ఏర్పడుద్ది, ఒక దమ్మున్న నాయకుడు వచ్చాడు, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు అని ఒక నమ్మకంతో మళ్ళా ప్రజలంతా ఆంధ్ర రాష్ట్రం చేరుకుంటారు. పెట్టుబడిదారులంతా కూడా తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీ, కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఇక్కడ మన వ్యాపారాలకు బాగుంటుంది, ఇక్కడ అన్ని అవకాశాలు ఉంటాయి, అన్ని వనరులు ఉంటాయి, ప్రభుత్వం కోఆపరేట్ చేస్తుంది అని అందరూ వస్తారు. వచ్చిన తర్వాత డెవలప్మెంట్ ఏంటో, అభివృద్ధి ఎలా చేయాలో చంద్రబాబు నాయుడు గారు చేసి చూపిస్తారు. అది ఆ అభివృద్ధి అన్నది జగన్కి తెలవంది, చంద్రబాబు నాయుడు గారికి తెలిసింది. అది ఒకటే, వీళ్ళిద్దరికీ తేడా అది అభివృద్ధి, అభివృద్ధి దూరం, ఈ రెండు.